So hello friends, welcome to our channel Job Society. Friends, తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకు ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పడం అయితే జరిగింది. సో ఆ శుభవార్త ఏంటంటే మనకు నవోదయ విద్యాలయ సమితి నుంచి అఫీషియల్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా సో మనకు జూనియర్ అసిస్టెంట్, సచివాలయ అసిస్టెంట్ అంటే ఎండిఎస్ ఉద్యోగాలు అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం పదమూడు వందల డెబ్బై ఏడు ఉద్యోగాలు అయితే వీళ్ళు భర్తీ చేయబోతున్నారు. సో ఈ జాబ్స్కి అప్లై చేసుకునే వారికి మీకు సంబంధిత విభాగంలో సో ఇన్ టెన్త్ లేదా ఇంటర్ లేదా డిగ్రీ పూర్తి చేసి అయితే ఉండవలెను. సెలెక్ట్ అయిన వారికి గవర్నమెంట్ రూల్స్ రూల్స్ ప్రకారం సో మీకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీకు శాలరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అదేవిధంగా ఈ జాబ్స్కి సో ఏ ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సచివాలయంలో మీరు సచివాలయంలో మీరు జాబ్ చేయాలని మీ డ్రీమ్ అయితే కంపల్సరిగా ఈ నోటిఫికేషన్ మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అప్లై చేసుకోండి. సో వీడియో చూసిన అభ్యర్థులకు మనకు రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ అండ్ మోటివేషన్గా ఉండి ఇంకా ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో తీసుకొస్తాం. సో ఫ్రెండ్స్, కాబట్టి సో ముందుగా వీడియో లైక్ చేయండి. సో వీడియో చూస్తున్న క్రమంలో ఎక్కడైనా సరే సో ఇది మీ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని మీరు భావిస్తే కంపల్సరీగా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ చేసుకుని పెట్టుకోండి friends. Let's start the official notification details on the screen.